Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు మన వీడియోలో చిన్న పప్పు chegodilu చూపిస్తున్నాను. చాలా రుచిగా ఉంటాయి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. కరకరలాడుతూ గుల్లగా చాలా బాగా వస్తాయి. chegodilu అంటుంది ఇలా ఉన్నాయనుకుంటున్నారు కదా, ఇవి మా సైడ్ చాలా ఫేమస్ అండి. చాలా షాపుల్లో కూడా అమ్ముతారు. ఈ విధంగా ఉంటాయి. చూడండి ప్యాకింగ్ చేసి ఎలా ఉన్నాయో. ఈ ఒక్క ప్యాకెట్ వచ్చి పది రూపాయలు. రూపాయికి మూడు chegodilu ఇస్తారు. మా చిన్నప్పుడైతే ఐదు ఇచ్చేవారు. చిన్న చకోడీలకి పెద్ద గ్లాస్తో గ్లాసున్నర బియ్యపిండి తీసుకున్నాను. ఇది పొడి బియ్యపిండి అండి, ఖచ్చితంగా పొడి బియ్యపిండి తీసుకోవాలి. అలాగే రేషన్ బియ్యంతో ఆడించిన పిండి. గ్లాసున్నర పిండికి ఆరు స్పూన్ల శనగపప్పుని నానబెట్టుకోవాలి. ఒక్క రెండు గంటలు నానబెట్టుకుంటే సరిపోతుంది. శనగపప్పు నానిన తర్వాత బాగా కడుక్కొని ఏదైనా క్లాత్ పైన వేసి తడి ఆరేంత వరకు ఆరబెట్టుకోవాలి. ఏమాత్రం తడి ఉండకూడదు. ఇప్పుడు పిండి ఒక్క పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి గ్లాసున్నర పిండికి అదే గ్లాస్తో ఒకటి ముప్పావు గ్లాసుల నీళ్లు పోసుకోవాలి. కరెక్ట్గా సరిపోతుంది. ఇందులో తగినంత ఉప్పు, అర స్పూన్ కారం, మూడు స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేయడం వల్ల గుల్లగా వస్తాయి. అలాగే కొద్దిగా red food colour. Food colour colour కోసమే అండి. ఒకవేళ మీకు వద్దు అనుకుంటే మానేయచ్చు. బయట చగోడీలా ఉండాలి అనుకుంటే కొంచెం వేసుకోవచ్చు. ఇలా ఇవన్నీ వేసి నీళ్లు మరగనివ్వాలి. చూడండి నీళ్ళు ఇలా మరిగినాయి కదా. ఇప్పుడు రుచి చూసుకొని ఉప్పు తగ్గితే ఉప్పు వేసుకోవచ్చు. అలాగే లో ఫ్లేమ్లో పెట్టి బియ్యపిండి వేసి కలుపుకోవాలి. ఇదంతా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. వెంటనే దగ్గర పడిపోతుందండి, అస్సలు టైం పట్టదు. కొంచెం స్పీడ్ స్పీడ్గా ఇలా కలుపుకోవాలి. చూడండి ఇలా బాగా కలుపుకున్నాం కదా, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, బాగా చల్లారాలి. అలాగే ఈ నీళ్ళ కొలత కరెక్ట్గా సరిపోతుందండి. నీళ్లు తక్కువ పోసారనుకోండి గట్టిగా వచ్చేస్తాయి. అలా అని ఇంకా ఎక్కువ పోస్తే నూనె లాగేస్తాయి. చూడండి ఇది ఇలా బాగా చల్లారిందండి. పిండి ఇలా చల్లారాక చపాతీ పిండి కలుపుకున్నట్టు ఎక్కడ ఉండలు లేకుండా సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండి ఎంత సాఫ్ట్గా ఉంటే అంత బాగా వస్తాయి. ఇంకా మనకి పెద్ద chegodilu చేయడం కొంచెం కష్టమవుతుందేమో కానండి, ఆ రౌండ్ చుట్టడం అదంతా రింగు chegodilu ఉంటాయి కదా అవి, ఇదైతే చాలా ఈజీ. చూడండి ఇలా కలుపుకున్నాం కదా, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు కొంచెం కొంచెం పిండి తీసుకొని ఇలా రోల్ లాగా చేసుకోవాలి. మరీ ఎక్కువ తీసుకోకూడదు, ఇలా కొంచెం కొంచెం తీసుకోవాలి. మనకి ఎంత పిండి కావాలో పిండి తీసుకున్నాక మిగతా పిండి పైన మూత పెట్టేసి ఉంచుకోవాలి, ఆరకుండా ఉంటుంది. ఇప్పుడు చపాతీ పీట పైన ఇలా ఒకసారి చేసిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న శనగపప్పు ఉంది కదండి, ఆ శనగపప్పు వేసి ఈ విధంగా అంటూ ఉంటే పప్పు అంతా బాగా అంటుకుంటుంది. శనగపప్పు మాత్రం తడి ఉండకూడదు, అందుకే క్లాత్ పైన ఆరబెట్టేసుకుంటే తడి లేకుండా ఉంటుంది. అదే తడి ఉందనుకోండి మీకు అంటుకుపోయినట్టు అయిపోయి ఇది పప్పు సరిగ్గా అంటుకోదు, మనకి చేయడానికి కూడా వీలుండదు.
ఈ విధంగా ఉండాలి. ఇంతకన్నా సన్నగా ఉండకూడదు, ఇంతకన్నా లావుగా ఉండకూడదు. ఇలా చేసిన తర్వాత ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని బొటన వేలుతో నొక్కితే ఆ షేప్ అనేది వచ్చేస్తుంది. చూడండి ఎంత ఈజీగా ఉన్నాయో. ఇవి చేయడం కూడా చాలా ఈజీ, పెద్ద టైం పట్టదు. ఇదే విధంగా అన్నీ చేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడా నూనె పెట్టుకోవాలి. నూనె వేడవ్వాలి. నూనె వేడయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టి chegodilu వేసి ఫ్రై చేసుకోవాలి. నూనె ఈ విధంగా వేడవ్వాలండి. సరిగ్గా వేడవకుండా వేస్తే నూనె లాగినట్టు అయిపోతాయి. అలాగే ఇవి వేసిన వెంటనే ఇలా చుట్టుకుపోయినట్టు అయిపోతాయి, కంగారు పడక్కర్లేదు. కొద్దిగా వేగాక గరిటెతో ఇలా అంటే విడిపోతాయి. అలాగే వేసిన వెంటనే కదపకూడదు. వెంటనే కలిపితే ముక్కలు ముక్కలుగా అయిపోతాయి. అలాగే ఇవి వేగడానికి కాస్త టైం పడుతుంది. మంట మాత్రం పెంచకూడదు. మీడియం ఫ్లేమ్లోనే అటు ఇటు కలుపుతూ పూర్తిగా రంగు మారే వరకు వేయించుకోవాలి. లేదంటే మెత్తగా ఉంటాయి, క్రిస్పీగా ఉండవు. చూడండి, ఇవి ఇలా బాగా వేగినాయి కదా. నూనె నురగ తగ్గింది అంటే వేగినట్టే. ఇప్పుడు ఇవి ప్లేట్లోకి తీసుకోవాలి. మనకి తెలుస్తాయండి క్రిస్పీగా ఉన్నట్టు. ఒకవేళ మీకు మెత్తగా అనిపిస్తున్నాయంటే ఇంకొకసారి వేయించుకోవచ్చు. ఇదే విధంగా మిగతావన్నీ వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉంటే సరిపోతుంది. మంట తగ్గించాల్సిన అవసరం ఉండదు. ఇవి కాస్త మందంగా ఉంటాయి కాబట్టి వేగడానికి టైం పడుతుంది. చూడండి, ఇవి కూడా ఇలా వేగినాయి కదా. ఇప్పుడు ఇవి ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే ఈ chegodilu కొద్దిగా నూనె లాగుతాయండి, చాలా లైట్గా. ఒకసారి టిష్యూ పేపర్ మీద వేసేసి కాసేపు ఉంచితే సరిపోతుంది. మీలో ఎంతమందికి ఈ chegodilu తెలుసో కామెంట్ చేయండి. చూడండి, అన్నీ ఇలా వేయించుకున్నాం కదా. ఇంతేనండి, chinna chegodilu తయారైనవి. చూడండి ఎంత బాగున్నాయో. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.